ఇక్కడే మోకాళ్ళ దగ్గర అలా ఆనాలి అటు సైడ్. ఆనిన తర్వాత నెమ్మదిగా టర్న్ అవ్వండి స్ట్రైట్గా. రెండు చేతులు కూడా స్ట్రైట్గా పెట్టుకుని ముందుకు చూడండి. 1 2 3 4 5. నిండు శ్వాస తీసుకొని తీసాను. రిలాక్స్. చక్కగా వచ్చి రిలాక్స్, చక్కగా రిలాక్స్ అయిపోండి. Very good. అలాగే రిలాక్స్ అవ్వండి. రెండు చేతులు భూమికి సమర్పణగా పెట్టుకోండి. రెండు శ్వాస తీసుకోండి. శ్వాస వదిలేస్తూ right, inhale center, exhale other side. రెండు మోకాళ్ళు ఒక సైడ్కే తీసుకెళ్ళండి. ఇన్హేల్, రైట్ సైడ్ తీసుకున్నాం, లెఫ్ట్ సైడ్ చూడండి. లెఫ్ట్ సైడ్ బోర్లించిన చేతిని చూడాలి. Stretch stretch. Inhale center, exhale other side. Inhale center, relax. చక్కగా రిలాక్స్ అవ్వండి. నిండు శ్వాస తీసుకొని రిలాక్స్. చక్కగా అందరూ కూడా బోర్లా పడుకో. చక్కగా వచ్చేసారు. బోర్లా పడుకోండి. మకరాసన. ఇక్కడ మెయిన్ ఏంటంటే మకరాసనలో పడుకున్నప్పుడు మీరు ఇంట్లో బెడ్ మీద కొంచెం బాగా ఇబ్బంది అనిపించింది, అప్పుడు ఏం చేయాలో చెప్పేసి అమృతాసనంలో L4 L5 దగ్గర ఇలా చిన్న దిండు సపోర్ట్ పెట్టుకోమని చెప్పారు. అలా దిండు సపోర్ట్ పెట్టుకుని అలా వెలకలా పడుకో, అది ఒక స్టెచ్ వస్తుంది. అలాగే ఇక్కడ కూడా రెండు చేతులు కూడా అలా పెట్టుకున్నాం కదా, చక్కగా రెండు కాళ్ళ మధ్యన కూడా మనం ఏదైనా సపోర్ట్ పెట్టుకుని అలా రెండు కాళ్ళ మధ్య సపోర్ట్ పెట్టుకుని అలా దిండు ఏదైనా అలా పెట్టుకుని పడుకో, ఆటోమేటిక్గా కొంచెం రిలాక్సేషన్ వస్తుంది. ఓకే, రెండు చేతుల ముందుకు ఇంటర్లాక్ చేసుకోండి. భుజంగాసన. ఇన్హేల్ అప్, చక్క పైకి వచ్చేసి exhale down. Inhale up, exhale down. Inhale up, అలాగే ఉండండి. 1 2 3 4 5. నిండు శ్వాస తీసుకొని తీసాను. రిలాక్స్, రిలాక్స్, చక్కగా వచ్చేసాను. రిలాక్స్ అవ్వండి. అలాగే నెమ్మదిగా మార్జాలాసనకు వచ్చేసాను. చక్కగా వచ్చేసాను. నిండు శ్వాస తీసుకొని తీసాను. Inhale, exhale. Inhale up, exhale down. చక్కగా చేయాలి. Inhale up, exhale down, relax. అలాగే రైట్ హ్యాండ్ మధ్య సెంటర్లో పెట్టుకోండి. లెఫ్ట్ హ్యాండ్ అలా పైకి తీసుకెళ్ళండి. ఇన్హేల్, పూర్తిగా స్ట్రెచ్, పూర్తిగా స్ట్రెచ్. అలా వెనక్కి తీసుకెళ్ళి అలా వెనక్కి వీపు వెనకాల నుంచి అలా ఆకాశం చూడండి, స్ట్రెచ్ వస్తుంది. అలాగే చూడండి, ఆ ట్విస్టింగ్ కూడా వస్తుంటుంది. 1 2 3 4 5. చక్కగా రిలాక్స్.
అదేవిధంగా రైట్ హ్యాండ్ ఇన్హేల్ అప్, పూర్తిగా స్ట్రెచ్ పైకి తీసుకెళ్ళండి. అలాగే వెనక్కి తిప్పండి, ఆకాశం చూడండి. 1 2 3 4 5 and relax. ఎంత ట్విస్ట్ ఇస్తే అంత మంచిది. నిండు శ్వాస తీసుకోండి. Inhale up, exhale down. Inhale up, exhale down. Relax. చక్కగా సెంటర్కి వచ్చేసాను. వజ్రాసనం. రిలాక్స్, రిలాక్స్ అయిపోండి. అందరూ కూడా చక్కగా వచ్చి కూర్చోండి. స్పైన్కి సంబంధించి కొంచెం వర్కౌట్స్ అలా చేయాలి. చేయకపోతే అది ఒక చెయ్యి ఇలా వాయు ముద్ర పెట్టు, ఇలా క్లోజ్ చేసేయండి లోపలికి, థంబ్ ఫింగర్తో పెట్టుకోండి. అంటే చూపుడు వేలు కంప్లీట్గా వాయుతత్వాన్ని కంప్లీట్ క్లోజ్ చేయాలి. ఓకే, అలాగే అదర్ హ్యాండ్ జలముద్ర, ఆకాశ ముద్ర, రెండు చేతులు స్ట్రైట్ పెట్టు. వేళ్ళు టిప్స్ అలా కలిసి ఉంటాయి, ఈ రెండు వేళ్ళు స్ట్రైట్ ఉంటాయి. ఎంత వీలైతే అంత అలా పర్లేదు, అలా పెట్టుకోండి. ఓకే, ఈ మూడు వేళ్ళు కలుస్తాయి. ఇది స్పైన్కి సంబంధించి అద్భుతమైన ముద్ర అనమాట. బ్యాక్ పెయిన్ వస్తుంది, చక్కగా రిలాక్సేషన్ కావాలి. ఇంట్లో మీరు పని చేస్తున్నారు, చక్కగా రిలాక్సేషన్ తీసుకోండి. చక్కగా వెళ్ళి ఒకసారి దిండు పెట్టుకుని ఆ L4 L5 ఏరియాలో దిండు పెట్టుకుని కొంత సమయం ఇలా రిలాక్స్ అయ్యి కొద్దిగా ఫ్రీ అయిన తర్వాత చక్కగా ఇలా వెన్నెముక మెడతలని టారుగా పెట్టుకుని ఈ ముద్ర పెట్టుకోండి. ఈ ముద్ర పెట్టుకుని ఒక 10 నిమిషాలు పూర్తిగా సహజ ప్రాణాయామం, 3 డైమెన్షనల్ బ్రీతింగ్. శ్వాస నాభి దగ్గర నుంచి శ్వాస తీసుకోవాలి. శ్వాస తీసుకునేటప్పుడు ముందు నాభి ఎక్స్పెండ్ అవ్వాలి, తర్వాత చెస్ట్, తర్వాత కాలర్ బోన్, అలా కింద నుంచి పైకి అలా ఎక్స్పెండ్ అవ్వాలి. మళ్ళీ వదులుతున్నప్పుడు పైనుంచి అలాగే వదిలేసేయాలి, తీసుకోవాలి, అలాగే పైనుంచి వదిలేసేయాలి. ఇలా రిథమిక్గా శ్వాస తీసుకోవాలి. అలా ఒక 10 నిమిషాలు చేసిన తర్వాత రిలాక్సేషన్ వచ్చేస్తుంది, వెంటనే రిలీఫ్ వస్తుంది మీకు. ఈ స్పైన్లో ఉన్న పెయిన్ అంతా తగ్గుతుంది. ఓకే, చక్కగా వచ్చేసాడు. శ్వాస వదిలేసి ఆరంభించండి. నియమాలు అనుసరిస్తూ సహజంగా, సరళంగా, దీర్ఘంగా, పూర్ణంగా, మంత్ర సహితంగా నియమాలు అనుసరిస్తూ చేయాలి. మంత్రాన్ని సద్గురుదేవులు మనకి ఇచ్చారు. ఓం ద్రాం దత్తాయ నమః అనే బీజ మంత్రాన్ని మనకి ఇవ్వడం జరిగింది. మంత్ర బలం కూడా ఉంటుంది, చక్కగా చేయండి. ఒకవేళ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు 1 to 8 numbers లెక్క పెట్టు. పూర్తిగా వదిలేసారు, పూర్తిగా తీసుకో, పూర్తిగా వదిలేసారు. ఇన్హేల్, పూర్తిగా వదిలేసారు.
పూర్తిగా వదిలేసాను. అలా చేస్తూనే ఉండాలి. ముద్ర మరవద్దు. ముద్ర చూడండి మళ్ళీ ఇంకొకసారి. ఈ చేతితో వాయుముద్ర పెట్టుకున్నా పర్లేదు, ఈ చేయి ఇలా పెట్టుకోండి, ఏం పర్లేదు. చేతులు మార్చుకున్నా పెట్టుకోండి. ఒక 5 నిమిషాలు అలా చేయండి, ఒక 5 నిమిషాలు ఇలా చేయండి, ఏం ఇబ్బంది లేదు. ఓకే, ఇప్పుడు రైట్ హ్యాండ్ వాయుముద్ర పెట్టాను, లెఫ్ట్ హ్యాండ్ ఇలా జలముద్ర, ఆకాశ ముద్ర. శ్వాస వదిలేసాను. Ready, start. పూర్తిగా వదిలేసాను. స్పైన్లో ఉన్న దోషాలన్నీ తగ్గుతాయి. చాలా అద్భుతంగా బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది. ఈ ముద్ర పెట్టుకుని సాధన చేస్తున్నప్పుడు ఆ స్పైన్లో ఎక్కడైనా ఎయిర్ బ్లాక్స్ ఉన్నప్పుడు, గ్యాస్ ఫామ్ అయినప్పుడు ఎయిర్ బ్లాక్స్ ఉన్నా ఇవన్నీ బయటికి తీసేస్తుంది అనమాట ఈ వాయుముద్ర. ఈ పక్కన స్పైన్ ముద్ర ఏంటంటే ఆకాశ ముద్ర, జలముద్ర కలిపి కాంబినేషన్ కాబట్టి చక్కగా మొత్తం ఆ బ్లడ్ సర్క్యులేషన్ అంతా స్పైన్లో బాగా జరుగుతుంది. ఎయిర్ ఉన్నప్పుడు చూడండి ఒక ఫ్లో, వాటర్ ఫ్లో అవ్వదు అనమాట. ఎయిర్ ఉన్నప్పుడు సపోజ్ మీరు మోటార్ వేశారు, వాటర్ రావట్లేదు, ఏం జరిగింది అంటే మధ్యలో ఎయిర్ అన్నది ఫామ్ అయిపోతుంది. ఇప్పుడు ఆటోమేటిక్గా ఏం చేస్తారు, ఎయిర్ ఫామ్ అయినప్పుడు ఎక్కడో చోట ఎయిర్ వాల్ ఉంటుంది అన్నమాట. ఆ ఎయిర్ వాల్ ఇప్పినప్పుడు ఫ్లో వెళ్తుంది కదా. అలాగే ఇది ఎయిర్ని మనం పూర్తిగా తీసేస్తాం. ఇది వాయుముద్ర పెట్టుకోవాలి. ఒక్కొక్క ముద్రకి ఒక్కొక్క ఇది ఉంటుంది అనమాట. సో ఒక రీజన్ ఉంటుంది. ఇది ఇలా పెట్టుకున్నప్పుడు ఎయిర్ మొత్తం పోతుంది. అప్పుడు ఏమవుతుంది, జలతత్వం పెట్టుకున్నాం, ఆకాశతత్వం పెట్టాం, అంటే స్పైన్ కింద నుంచి పై వరకు అలాగా. అలాగే మీకు బ్లడ్ సర్క్యులేషన్ బాగా స్పైన్కి బాగా జరుగుతుంది. అప్పుడు దోషాలన్నీ తగ్గుతాయి. నిండు శ్వాస తీసుకొని చేశాను, పూర్తిగా వదిలేశాను. రిలాక్స్. కంప్లీట్ అయిన వాళ్ళు ఇంకొక ముద్ర చేసుకుందాం, అపాన ముద్ర. ఇలా పెట్టుకోండి. మిగతా 2000 స్ట్రైట్. ఇప్పుడు ఎయిర్ బ్లాక్ ఉంటే తీసేసాము, బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. ఎక్కడైనా వేస్ట్ ఉంటే బయటకు వెళ్ళిపోతుంది. ఇలా పెట్టుకోండి. చక్కగా నిండు శ్వాస తీసుకోండి. వ్యర్థ పదార్థాలను బయటికి పంపించడానికి ఈ ముద్ర బాగా ఉపయోగపడుతుంది. డయాబెటిక్ ఉన్న వాళ్ళకి మంచిది, స్పైన్లో ఉన్న ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మంచిది. పూర్తిగా తీసుకోండి, పూర్తిగా వదిలేసాను. నిండు శ్వాస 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 తీసుకోండి, పూర్తిగా వదిలేసాను.
పూర్తిగా తీసుకోవడం అలవాటు చేసుకోవాలి. రిలాక్స్. కంప్లీట్ అయిన వాళ్ళు ఇప్పుడు సూర్య చంద్ర నాడీ భేదన ప్రాణాయామం, లెఫ్ట్ హ్యాండ్ ధ్యాన ముద్ర.